Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఒక కేజీ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ బిర్యానీని మనము ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ముందుగా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కేజీ చికెన్ తీసేసుకొని వాటర్లో వేసేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ని గిన్నెలోకి వేసుకోవాలి. మీరు బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారు కాబట్టి పీసెస్ని కొంచెం పెద్ద సైజు ముక్కల్లా కూడా కట్ చేయించుకోవచ్చండి. నేనైతే చికెన్ పీసెస్ని మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేయించేసుకున్నా. ఇలా చికెన్ పీసెస్ గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినేటట్టయితే కారం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను బిర్యానీ మసాలా, పది కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు కప్పుల వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వచ్చేసి పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక నిమ్మకాయని తీసేసుకొని నిమ్మకాయ రసాన్ని గింజలు లేకుండా చికెన్ పీసెస్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ బ్రౌన్ ఆనియన్స్ తీసేసుకోవాలండి. మనం ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఇంట్లోనే ఫ్రై చేసేసుకోవచ్చు. మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవడానికి ఆనియన్స్ని తీసేసుకొని స్లైసర్ తోటి పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసేసి టిష్యూ పేపర్ పైన వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఆయిల్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని మనం ఇప్పుడు ఈ చికెన్లోకి వేసేసుకోవాలి. మనకు ఒక కేజీ చికెన్కి పావు కేజీ ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనకి బ్రౌన్ ఆనియన్స్ తోటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక కప్పు పెరుగు వేసేసుకుందాము. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇందులోకి మనము మూడు కప్పుల వరకు పెరుగు వేసేసుకున్నాము. అంటే మూడు వందల గ్రాముల వరకు పెరుగు వేసేసుకొని చికెన్లో కలిసేటట్టుగా ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు అంత టైం కనుక లేకపోతే మినిమం ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్ పీసెస్కి కోట్ అయిపోయి బిర్యానీ తినేటప్పుడు చికెన్ పీసు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక కేజీ చికెన్కి ఒక కేజీ basmati rice తీసేసుకోవాలి. అలా అయితే మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా తీసేసుకున్న రైస్లోకి వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ని రెండుసార్లు నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని నలభై నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. మనం నలభై నిమిషాల పాటు నానబెట్టేసుకోవడం వల్ల రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి మనకు బిర్యానీ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఈ బియ్యం నానిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని అందులోకి రెండు లీటర్ల వరకు వాటర్ వేసేసుకొని ముందుగా వన్ టేబుల్ స్పూన్ సాల్టు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, రెండు స్టార్ అనాసు, మూడు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఎనిమిది నుంచి పది వరకు మిరియాలు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే రెండించుల వరకు జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాజీరాను వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ సాల్ట్ కనుక తక్కువ అయితే మళ్ళీ సాల్ట్ వేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కడిగి పెట్టుకున్న basmati rice వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో రైస్ని ఉడకనివ్వాలి. మనము బిర్యానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు రైస్ ముందుగా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ మనకి అన్నం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ పై వాటర్ రాకుండా రైస్ని ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడకడం అంటే మనము ఉడుకుతున్న అన్నాన్ని ఒక మెతుకు తీసేసుకొని చూస్తే మధ్యలోకి కట్ అవ్వాలన్నమాట. ఆ విధంగా ఉడికిపోయిన రైస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ పైన వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెము పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, అలాగే నేను నిమ్మరసంలో కొంచెం ఫుడ్ కలర్ వేసేసి ముందుగానే పెట్టేసుకున్న ఆ ఫుడ్ కలర్ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడ నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మళ్ళీ పైన ఇంకొక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్న చికెన్ పైన సెకండ్ లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ రైస్ని మంచిగా సెట్ చేసేసుకొని పైనుంచి వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెము పుదీనా, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫైనల్గా మనం ఇందులోకి కలర్ వేసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని వేసేసుకోవాలి. ఈ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే డైరెక్ట్గా నిమ్మరసం కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ముందుగా మనం ఉడికిచ్చేసుకున్న basmati rice వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ గిన్నెని గిన్నె పైన పెట్టేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు బిర్యానీని దమ్ అవనివ్వాలి. పూర్తిగా అరగంట తర్వాత మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు పైనున్న నీళ్ళ గిన్నెని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మూత తీసేసుకొని చూసేద్దాము. ఓకేనండి, ఫైనల్గా మనకి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మీకు రైస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంతేనండి, మనకి ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కకు తీసేసుకుందాము. చూసారు కదండి, ఈజీ మెథడ్లో మనము ఒక కేజీ కొలతతోటి చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా లోపల వరకు ఉడికిపోయింది. అలాగే రైస్ కూడా ఏమాత్రం మెత్తగా రాకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయి వచ్చేసింది. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుందండి రైస్ ఎంత పలుకులు పలుకులుగా వచ్చేసిందో. అలాగే మీకు చికెన్ పీస్ కూడా తీసి చూపిస్తా చూడండి. చికెన్ పీసుకు కూడా మనం వేసిన మసాలాలన్నీ కోట్ అయిపోయి మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ దమ్ బిర్యానీని సైడ్కి షేర్వా అయినా లేకపోతే రైతా అయినా కాంబినేషన్లో వేసుకొని తింటే వేడి వేడిగా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి, మళ్ళీ బయట నుంచి అస్సలు కొని తెచ్చుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.